రుమేనియా దేశం అది కమ్యూనిస్ట్ దేశం కాబోతా ఉంది. కాబోతా ఉంటే హోమ్ చర్చెస్ ఉండేవి, చిన్న చిన్న గృహ సంఘాలు. ఆ సంఘాల్లో వారంతా కూర్చుంటే వాళ్ళ పాస్టర్ గారు వచ్చి ఇలా అన్నాడట, మన దేశం కమ్యూనిస్ట్ కాబోతున్నది, కనుక ఇక మనకు వాక్యం ఉండదు, మనల్ని అందరినీ జైల్లో పెడతారు అని ఏడుస్తున్నాడట. ఏడుస్తుంటే ఒక చిన్న పిల్ల, అమ్మ చెల్లెలు వినండి, నైన్ ఇయర్స్ ఏమంటే పాప నిలబడి, అంకుల్ ఎందుకలా ఏడుస్తున్నారు అంది. అదేనమ్మా, వాక్యం మనకుండదు, బైబిల్ కాల్చేస్తారు, మన దగ్గర నుంచి బైబిల్ తీసేసుకుంటారు, మన జైల్లో పెట్టేస్తారు, అందుకు ఏడుస్తున్నానంటే ఆ పాప నిందట, అంకుల్ అంతగా ఏడుస్తారు ఎందుకు అంకుల్, బైబిల్ లేకపోతే ఏమైంది, నేను ఒక పుస్తకం కంఠస్థం చేస్తాను, ఆ పిల్లను ఒక పుస్తకం కంఠస్థం చేయమనండి, మీరు ఒక పుస్తకం కంఠస్థం చేయండి, మీరు ఒక పుస్తకం కంఠస్థం చేయండి, మనమంతా జైల్లో ఉంటే అప్పుడు మన జైల్లో కూర్చుని ఒకరి దగ్గర నుంచి ఒకరు వాక్యం చెప్పుకోవచ్చు కదా అంకుల్, ఏడవడం ఎందుకు అందట. ఆ రోజున రుమేనియా దేశపు చర్చ్ దేవుని వాక్యాన్ని కంఠస్థం చేయడం నేర్చుకుంది. ఇంకొక మాట చెబుతాను వినండి ప్రియులారా, ఇంకొక మాట చెబుతాను వినండి. ఒక దైవజనుని ఎరుగుదును, ఆయన తన సంఘంలో జరిగిన విషయాన్ని బయోగ్రఫీ ఇలా రాశాడు. వాళ్ళ చర్చిలో ఒక ఏమండి నేవీ సోల్జర్ ఒక ఆయన ఉన్నాడు. అతను ఉద్యోగ కాలంలో చాలా బిజీగా ఉండి అతను రక్షణ లేక ఎట్లెట్లో బతికినాడు. ఉద్యోగం నుంచి రిటైర్ అయిన తర్వాత మారు మనసు పొందాడు, వాక్యం చదవాలనుకున్నాడు. ఆయన నేవీలో ఉన్నప్పుడే కొన్ని యుద్ధాల్లో ఉండడం వలన తనకి చాలా శరీరానికి దెబ్బలు తగిలాయి, శరీరం కొంచెం క్షీణించింది. ఇప్పుడు నెమ్మదిగా అతను లోపల వచ్చేసిన జబ్బుల వలన కంటి దృష్టి ఆయన కోల్పోయాడు, కళ్ళు కనబడడం లేదు. కానీ వాక్యం చదువుకోవాలనుంది, ఎట్ల మరి అని అనుకున్నాడట. అనుకుని వెంటనే గుడ్డి వాళ్ళకి బైబిల్ ఉంటుంది కదా, బ్రెయిలీ లిపి, ఆ బ్రెయిలీ లిపిని చదువుకొని నేర్చుకొని ఆ అక్షరాలు తడుముతా వాక్యం చదవడం మొదలుపెట్టాడు. వింటున్నారా ఈ మాట? ఎప్పుడైతే ఆయన చేతులతో తడుముతూ వాక్యం చదువుతున్నాడో ఈ చేతులు కూడా స్పర్శ పోయింది తన శరీరం ఉన్న జబ్బు వలన. ఇప్పుడు ఎట్లా నేను ఎలాగ వాక్యం చదవగలను అని అనుకున్నాడట. చేతులకి స్పర్శ పోయింది. ఆలోచిస్తూ ఉంటే పెదాలకి ఏదో కొంచెం స్పర్శ ఉంది. ఆ పెదాలతో ఈ బైబిల్ ఎట్లా పెట్టుకొని బ్రెయిలీ లిపి ఆ అక్షరాలు తడుముతా బైబిల్ చదువుకోవడం మొదలు పెట్టాడు. ఈ పెదాల స్పర్శ కూడా పోయింది. ఇక ఎలా చదువుకోను, నేను చదవవలసిన వయసులో చదవలేకపోయాను, ఇప్పుడు వాక్యం చదవాలనుంది, నేను వాక్యం నాకు కావాలి అని ఆలోచిస్తూ ఉంటే నాలిక ఆ పైన టిప్ మీద కొంచెం స్పర్శ ఉందట. అక్షరాలు నాలుకతో తడుముతా ఉన్నాడు. ప్రియులారా వినండి, అలా నాలుకతో తడుముతూ అతని బైబిల్ని నాలుగు సార్లు చదివాడు. ఈ నాలుగు సార్లు చదివిన తరువాత అతని బైబిల్ వాళ్ళ పాస్టర్ గారు చూస్తే బైబిల్ అంతా ఎర్రగా కనబడుతున్నాయి అక్షరాలు. కారణం అతని నాలుకలో నుంచి కారిన రక్తముతో అక్షరాలన్నీ నిండిపోయినాయి.
అక్షరాలన్నీ నిండిపోయినా. ప్రియ చెల్లి, తమ్ముడు, అన్న, ఈ రోజున దేవుని వాక్యం మనకు కనబడుతున్నది, మనకి వినబడుతుంది, అనేక మంది చెబుతున్నారు. చదవడానికి ఈ రోజున శ్రద్ధ లేని వారం అయిపోయినాం. దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని ప్రేమించండి, మీ జీవితంలో సజీవమైన రాళ్ల వలె చెక్కబడతారు. నేను ఒక మాట నా ప్రభు మహిమ కొరకు చెబుతున్నాను. నేను స్టూడెంట్స్ మినిస్ట్రీలో ఈయూలో రక్షించబడ్డాను, ఈయూ గ్రాడ్యుయేట్గా పెరిగాను. తర్వాత దేవుని వాక్యం నేర్చుకోవడం మొదలుపెట్టాక దేవుని వాక్యం అంటే పిచ్చొచ్చింది నాకు. నిజమే, నాకు దేవుని వాక్యం అంటే పిచ్చి. ప్రభు మహిమ కొరకు చెబుతున్నాను. నన్ను ఇక్కడ నిలబెట్టి నేను కొన్ని పుస్తకాలు చెబుతాను, ఆ పుస్తకాలని చెప్పండి స్వామన్న అంటే నేను నిలబడి ఇట్లనే బైబిల్ లేకుండా వెర్స్ బై వెర్స్ ఎక్కడా ఒక వచనం తప్పకుండా చెబుతాను. రోమా పత్రిక పదహారు అధ్యాయాలు చెప్తాను, గలతీ పత్రిక ఆరు అధ్యాయాలు చెప్తాను, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయాలు చెప్తాను, మొదటి యోహాను పత్రిక అంతా చెబుతాను, పెంటట్యూక్ పంచకాండాలు, లేవి కాండములో కొన్ని అధ్యాయాలు తప్పించి కొన్ని అధ్యాయాలు చెబుతాను, కీర్తనలు దాదాపు చాలా చెబుతాను బైబిల్ చూడకుండా. కారణం ఏంటో తెలుసా? నాకు తెలుసు ఈ వాక్యమే నన్ను జీవింపచేస్తుంది అని. వాక్యమును ప్రేమించడం అది నాకు చేతనైంది. మా చర్చిలో కూడా ఇదే పోటీ. ఏంటో తెలుసా మా దగ్గర పోటీ? యవనస్తులు, అన్నా నేను మొదటి యోహాను కంఠస్థం చేశాను, అన్నా రోమన్స్ కంఠస్థం చేశాను, అన్నా నేను ఆ మత్తయి సువార్త కంఠస్థం చేశాను. తమ్ముడు వినండి, దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ఎంత యోగ్యులవుతారో మీకు ఒక ప్రాక్టికల్ ఇలస్ట్రేషన్ చెప్పి నా టైం అవుతుంది, నేను ముగింపుకు వస్తాను. జాగ్రత్తగా వినండి.